ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో భాగంగా మనం నూట యాభై ఒకటి, నూట యాభై రెండు, నూట యాభై మూడు లీలలు చెప్పుకుందాము. ముందుగా నూట యాభై ఒకటి. తేలుకి ప్రసవానికి లంక పెట్టారు. నందిమండలం వెంకటరామరాజు కుటుంబం అంతా కూడా స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించేవారు. వీరికి జరిగిన లీలలు కొన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి స్వామివారు వీళ్ళ గ్రామానికి వచ్చినప్పుడు తమ పశువులు జబ్బుతో చనిపోతున్నాయని చెప్పుకున్నారు వారు. వెంటనే స్వామివారు వచ్చి వాళ్ళ పశువుల కొట్టంలో అంతా తిరిగి ఒకచోట గుంత తీయించి అందులో రాగి అంబలు పెట్టి పూడిపించారు. అప్పటి నుంచి ఒక్క పశువు కూడా చనిపోలేదు. అలాగే మరొకసారి జీవాలకు జబ్బు చేసి చనిపోతున్నాయని చెబితే స్వామి దారం ఇచ్చి, ఇది జీవాలుండే దొడ్డికి కట్టి సాంబ్రాణి ధూపం వేయండి అని చెప్పారు. వాళ్ళు అలాగే చేశారు. అప్పటి నుంచి జీవాలు బాగున్నాయి. ఒకరోజు వీళ్ళ బంధువుల పిల్లాడికి సంబంధం కోసం ఏ పిల్లని చేసుకోవచ్చు అని అడగాలని వచ్చారు. స్వామి గుర్తులు పెట్టుకోమని చెప్పారు. వీళ్ళు ఇష్టపడ్డ పిల్లతో కుదరదు, ఆ పిల్లతో పెళ్లి చేస్తే దేశం వదిలిపోతాడు అని చెప్పారు స్వామి. ఆ అమ్మాయి బంధువుల అమ్మాయి కనుక స్వామివారి మాట లక్ష్య పెట్టకుండా వాళ్ళు ఆ అమ్మాయితోటి పెళ్లి చేశారు. ఆ పిల్లవాడు ట్రాక్టర్ ప్రమాదంలో మరణించాడు. అలా స్వామివారు వద్దు అన్న వివాహాన్ని చేసి వాళ్ళు నష్టపోయారు. ఒకసారి స్వామివారు గుండం వేస్తూ రాత్రిపూట బాగా పొద్దుపోయిన తర్వాత తనలో తనే నవ్వుకుంటున్నారు. రామరాజు భార్య ఉలిక్కిపడి లేచింది. స్వామివారు, అమ్మా, ఇప్పుడు నువ్వు కళ్ళు తెరవకూడదు, తెరిస్తే కళ్ళు పోతాయి అన్నారు. ఆమె కళ్ళు తెరిచి చూడలేదు. స్వామివారు గుండం వేసి లోక కళ్యాణం చేస్తున్న సమయంలో అనేక మంది దేవతలు, నాగకన్యలు, గంధర్వ, కిన్నెర, కింపురుషులు వచ్చి ఆ మహాయజ్ఞంలో పాల్గొనేవారు. అందుకే ఎవరినీ గుండం దగ్గర ఉండనిచ్చేవారు కాదు. ఆమె అనేక వింత శబ్దాలు విని భయంతో వణికిపోయింది. స్వామివారిని తలుచుకుంటూ మాయ ఆవహించిన దానివలే నిద్రలోకి జారిపోయింది. స్వామివారు తలపూరులో ఉన్నప్పుడు రామరాజు వాళ్ళ అమ్మతో కలిసి స్వామివారి దగ్గరకు వచ్చాడు. ఆమె తన కోడలు నెల్లూరు అమెరికన్ ఆసుపత్రిలో ప్రసవ వేదన అనుభవిస్తున్నది, కాన్పు కష్టంగా ఉంది, ఎవరు పుడతారో చెప్పి ఆమెను మీరే కాపాడండి అని వేడుకుంది స్వామిని. స్వామివారు నాదం వాయించి, అయ్యా, మీ మిల్లులో ఒక తేలు కిటికీ రెక్కలో పడి బాధపడతా ఉంది, మీరు వెళ్ళి దాని బాధ తప్పించండి, అక్కడ ఆమెకు మగపిల్లకాయ కలుగుతాడు అని చెప్పారు. వీళ్ళు ఆశ్చర్యపోయారు. స్వామివారు చెప్పినట్టుగా చిలకల మర్రి మిల్లుకు వెళ్ళి చూశారు. అక్కడ వాడని ఒక గదిలో తేలు కొట్టుకోవడం చూశారు. అప్పుడు ఆ కిటికీ పగలగొట్టి ఆ కిటికీలో పడి కొట్టుకుంటున్న తేలును విడిపించారు. ఆమె నెల్లూరులో మగబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. స్వామివారు ఇక్కడ చిలకలమర్రి గ్రామంలో తేలును రక్షించడం, ఆమె కాన్పుకు ఉన్న సంబంధం ఏమిటో ఆ పరమాత్మకే ఎరుక. ఆనాటి లీలలు అనుభవించిన ఆ భక్తులు ఎంతో అదృష్టవంతులు కదా. స్వామివారి లీలామృతం చదువుతున్న భక్తులకు సదా వారి అనుగ్రహం ప్రాప్తించుగాక. నూట యాభై రెండవ లీల, స్వామి చొక్కాకి పవర్ ఉంది. పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో నందిమండలం వెంకటరామరాజు స్వామివారి చేత రైసు మిల్లు కట్టడానికి గుర్తులు పెట్టించారు స్వామి. అప్పుడు స్వామి గుర్తులు పెట్టి తూర్పు వైపుకు జరగకుండా నిర్మాణం చేయాలని చెప్పారు. వీళ్ళు పొరపాటున తూర్పు వైపుకే జరిపారు దాన్ని. అప్పుడు గ్రామంలో ఆ స్థల యజమానులతో గొడవలు జరిగి నిర్మాణం పని ఆగిపోయింది. మళ్ళీ వచ్చి స్వామివారిని అడిగారు. నువ్వే వెళ్ళి మాట్లాడు, అన్నీ చక్కబడతాయి అన్నారు స్వామి. తరువాత వాళ్ళు వీళ్ళు కూర్చొని మాట్లాడుకుని రాజీపడి పనులు మొదలుపెట్టారు. మిల్లు పని పూర్తయింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రైసు మిల్లు ప్రారంభించడానికి స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వయంగా ఆహ్వానించారు. స్వామివారు, ఇప్పుడు నేను రావడం కుదరదు అన్నారు. రామరాజు దిగాలుగా నిలబడ్డాడు. అప్పుడు అతనిపై ఉన్న ప్రేమతో స్వామి, అయ్యా దీన్ని తీసుకుని వెళ్ళు అని వారు వాడుకునే చొక్కా ఒకటి ఇచ్చారు. రామరాజు మహదానందంగా దాన్ని తీసుకొచ్చి పూజలో పెట్టి ఆ మిల్లు ప్రారంభించాడు. స్వామివారి ప్రతిరూపంగా ఆ చొక్కాను భావించారు. ఆ మిల్లు మంచి లాభాలతో నడిచింది. రామరాజు భవిష్యత్ మారిపోయింది. ఆ విధంగా స్వామివారి అనుగ్రహం వాళ్ళకి లభించిందన్నమాట. ఒకరోజు స్వామివారు చిలకలమర్రి పర్యటనలో ఉన్నప్పుడు రామరాజును పిలిచి, ఫలానా వాళ్ళది పొలం నలభై ఎకరాల అమ్మకానికి వస్తుంది, కొనండి అని చెప్పారు. అల్లంపాటి గంగిరెడ్డి వాళ్ళ నలభై ఎకరాల భూమిని అమ్మకానికి పెట్టాడు. స్వామివారు చెప్పిన విధంగా వెళ్ళి కొంత డబ్బు భయానా ఇచ్చారు వీళ్ళు. కొన్ని రోజులకు వాళ్ళ తమ్ముడు మాధవరెడ్డి వచ్చి, నాకిందులో వాటా ఉంది, అది అమ్మడానికి వీల్లేదు అని పేచి పెట్టాడు. వాళ్ళు వచ్చి స్వామివారికి చెప్పుకున్నారు. అయ్యా, కొన్ని రోజులకి వాళ్లే పిలుస్తారు అని స్వామివారు చెప్పారు. కొద్ది రోజుల తర్వాత గంగిరెడ్డి, తమ్ముడు మాధవరెడ్డి ఇద్దరూ రాజీపడి రామరాజును పిలిచి పొలం అమ్మారు. ఆ విధంగా నలభై ఎకరాల పొలం స్వామివారి దయ వలన తక్కువ ధరకే కొని మంచి భూమిని సొంతం చేసుకున్నాడు అతను. అలాగే ఊరికి దక్షిణంగా ఇంకో ఏడు ఎకరాలు స్వామివారే అతనికి చెప్పి కొనమన్నారు. అది కూడా కొన్నాడు. తర్వాత, అయ్యా నీకు గవర్నమెంట్ పదవి వస్తుంది అన్నారు స్వామి. కొన్ని రోజులకు రామరాజు మండల అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు.
రామరాజు స్వామి దగ్గరికి వచ్చినప్పుడల్లా స్వామివారి దగ్గర దక్షిణగా యాభై రూపాయలు పెడుతుండేవాడు. స్వామివారు అతనికి ఆయుష్ అదృష్టం చీటీ వ్రాయించి, ఇతను పదవ చూపులో మనిషి అయ్యా, ఆశ్రమంలో భాగం ఉందని వ్రాయండి అయ్యా అనేవారు. తర్వాత స్వామివారు దేహత్యాగం చేసిన తర్వాత వీళ్ళు ఒక ఆశ్రమ నిర్మాణం చేశారు. స్వామివారిని పరిపూర్ణ విశ్వాసంతో నమ్ముకుని ఆ కుటుంబం నిత్యం స్వామివారి అనుగ్రహంతో ఆనందంగా జీవిస్తున్నారు. నేటికీ భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తున్నారు. నూట యాభై మూడవ లీల. ఒక్క పువ్వు చాలు కదయ్యా. స్వామివారు కరుణామయులు. వారి అనుగ్రహం పొందడానికి యజ్ఞాలు, యాగాలు, షోడశోపచారాలతో పూజలు చేయనక్కర్లేదు. అష్టాంగయోగ నియమాలను పాటించనక్కర్లేదు. భక్తులు భక్తితో సమర్పించే ఒక్క పువ్వు చాలు. అలాంటి లీల ఒకటి ఈ రోజున మనం తెలుసుకుందాం. స్వామివారి భక్తులు వారి దగ్గరకు వచ్చినప్పుడు దక్షిణ ఇవ్వడం, లేకపోతే ఏవైనా తినేవి తీసుకుని రావడం చేస్తుంటారు. వెనవర్తికి చెందిన దశరథ రామిరెడ్డి మాత్రం స్వామివారిని రకరకాల పూలతో పూజించాలనే కోరికతో అనేక రకాల పూలను తెచ్చి స్వామివారికి సమర్పించేవాడు. స్వామి ఇతన్ని దశయ్య అని ప్రేమతో పిలిచేవారు. ఒకరోజు అతను ఇలా పూలు తెచ్చినప్పుడు, అయ్యా దశయ్య, ఒక్క పువ్వు చాలు కదయ్యా అన్నారు స్వామి. మనం సాధారణంగా పూజ చేసేటప్పుడు ఇష్టదైవానికి లేక సద్గురువుకు చేసే సేవలలో ఎక్కువగా పూలను స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. అసలు పూలు ఎందుకు సమర్పించాలో తెలుసుకుందాం. పూలు తన జీవితాన్ని పరమాత్మ సన్నిధికి సమర్పించుకొని ముక్తిని పొందుతూ ఉన్నాయి. ఈ చరాచర సృష్టిలో జన్మ సార్థకత కోసం ప్రతి జీవి ప్రయత్నిస్తూనే ఉంటుంది. అలా ప్రకృతిలో పరమాత్మ సేవలో తరించే పుష్పాల ద్వారా పెద్దలు మనకు ఒక సందేశాన్ని తెలియజేస్తున్నారు. ఆ పువ్వు భగవంతుని పాదాలను ఆశ్రయించి ఏ విధంగా తన జన్మను సార్థకం చేసుకున్నదో అలా మనిషి కూడా తన జీవితాన్ని పవిత్రమైన సద్గురువు పాదాలను ఆశ్రయించి జీవన్ముక్తిని పొందాలి. అదే పుష్పాన్ని సద్గురు పాదాలకు సమర్పించడంలో ఉన్న అంతరార్థం. ఇది తెలుసుకోకుండా అనేక రూపాయలు ఖర్చు పెట్టి ఎంత అలంకారం చేసినా అందం రావచ్చు, కానీ అనుగ్రహం రాదు. మనకి తృప్తి కలుగుతుంది, కానీ యథార్థ భక్తికి ఇది మార్గం కాదు. మనలో ఉన్న అహంకారం వదిలిపెట్టి ఈ జీవితం మనది కాదని, ఆ పరమాత్మ ఇచ్చిన ఈ జీవితం పరమాత్మకే అంకితం చేయాలి అనే భావనతో మన హృదయం అనే పుష్పాన్ని భగవంతుని పాదాలకు సమర్పించాలి.
అప్పుడు మన జీవితాన్ని వారే నడిపిస్తారు. స్వామివారి మాటలలో ఉన్న అంతరార్థం ఇదే. భౌతికమైన అనేక పూలు ఎన్ని తెచ్చిపెట్టినా ప్రయోజనం లేదు. నీలో ఉన్న హృదయ పుష్పాన్ని భక్తితో సమర్పిస్తే చాలు అని దశయ్య ద్వారా భక్త జనావళికి స్వామివారు సందేశాన్ని అందించారన్నమాట. ఇక్కడ ఇంకొక మర్మం కూడా ఉంది. ఎవరైతే భక్తితో పూలు సమర్పిస్తున్నారో వారు సమర్పిస్తున్న భావనను బట్టి ఆ పువ్వు మన కోరికలను తీరుస్తుంది. మనం అత్యంత భక్తి శ్రద్ధలతో పూలు సమర్పిస్తే స్వామివారు అదే స్థాయిలో సత్వర అనుగ్రహం అందిస్తున్నారు. అలా సమర్పణ చేసిన వారికి ఆ పూలే మంచి వ్యాపారానికి మూలమవుతున్నాయి. మనం ఇచ్చే పువ్వే మన ఇంటిలో సంతానంగా వస్తుంది, ఉద్యోగమై వస్తుంది, వివాహ శుభకార్యాలను జరిపిస్తుంది. కాబట్టి పువ్వుల మనం స్వామివారి సేవలో తరించాలి. ఆ పువ్వు చేసుకున్న పుణ్యం తలుచుకుంటూ పుష్పార్చనలో మనల్ని మనం సమర్పిస్తే అదే నిజమైన ఆరాధన. ప్రతి గురువారం లేక శనివారం స్వామివారిని అనేక పూలదండలతో అలంకరణ చేస్తారు. అలా అలంకరణ చేసిన స్వామివారిని చూడగానే ఆ పూలు చేసుకున్న అదృష్టాన్ని చూసి మనం కూడా వాటికి ఇచ్చిన అవకాశం మనకి ఇవ్వమని ప్రార్థిద్దాం. ఆ పూల వలె మన జీవితాన్ని స్వామివారి సేవ కోసం సమర్పిద్దాం. ఎన్ని పూలు సమర్పిస్తే ఎంత పుణ్యం వస్తుంది అని ఆలోచించకుండా మనలో ఉన్న ఒకే ఒక్క హృదయ పుష్పాన్ని స్వామివారికి సమర్పిస్తే వారి రక్షణలో ఈ జీవితం గమ్యాన్ని చేరుకుంటుంది. గురు పాదాల చెంత జీవన్ముక్తిని పొందుతుంది అనే సత్యాన్ని తెలుసుకొని మన ప్రయాణాన్ని సాగిద్దాం. ఎంత గొప్ప విషయాన్ని మనకి ఈ లీలలో స్వామి బోధించారు కదా. మిగతా లీలలు వచ్చే భాగంలో తెలుసుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.